మనకు కనిపించేది ఇదేనండి సైట్. ఎకరం 20 గుంటల భూమి ఇది. ఎకరంన్నర అంటారు. మనకు దీనికి రోడ్ యాక్సెస్ ఇగో ఇక్కడ నుంచి వస్తుంది. ఇగో ఇది రోడ్ యాక్సెస్. ఇందులో జస్ట్ ఇక్కడ 100 మీటర్లు పోగానే రోడ్ వచ్చేస్తుంది మనకు, బీటీ రోడ్ వస్తుంది. ఇది ఎకరంన్నర 40 లక్షలు చెప్తున్నారు, రైతు దగ్గరనే ఉన్నది. 40 లక్షలు చెప్తున్నాడు ఎకరము. ప్యూర్ రెడ్ సాయిల్. అవి అక్కడ కనిపించేది చూడండి పొలం ఎట్లుందో. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా ఇది. ఇది జీడికాల దేవస్థానము, మనకు ఫేమస్ టెంపుల్ ఉంది అని శ్రీరామచంద్రమూర్తిది. ఆ టెంపుల్ కానుంచి మనం జస్ట్ ఇక్కడికి 1 కిలోమీటరే. ఈ గుట్టనే ఇది. ఇప్పుడు ఈ టెంపుల్ అనేది ఇదే గుట్ట మీద మనకు అటు సైడు దేవస్థానం ఉంటుంది. మనం ఈ దేవస్థానం వెనకాలనే ఉన్నాము. ఈ నుంచి ఒక 100 మీటర్ ఇట్లా బై వాక్ వెళ్తే అక్కడ నుంచి మనకు బీటీ రోడ్ టచ్ అయిపోద్ది. బీటీ రోడ్ నుంచి మనం డైరెక్ట్ ఆలేరు దగ్గరికి వెళ్తే 10 కిలోమీటర్లలో మనం హైవే, నేషనల్ హైవే మనం సెట్ అయిపోతాము. అక్కడి వరకు కూడా పెద్ద రోడ్డు అదంతా మనకు ఒక 60 ఫీట్ రోడ్ తోటి ఉంటుంది అక్కడి వరకు. ఉప్పల్ నుంచి చూసుకుంటే మనకు 80 కిలోమీటర్ల సైట్ మీద ఉంటాం. ఇది బిట్టుగా ఇదండి, మంచి ప్లెయిన్ ల్యాండ్. మనకు రైతు దగ్గర ఉన్నటువంటి భూమి ఇది. ఇగో ఈ విధంగా అవుతుంది బిట్టు, ఇట్లా ఉంటుంది మొత్తం రెడ్ సాయిల్ ఇది. అక్కడ కనిపించేది పొలం ఇది. మంచి ప్లెయిన్ ఉన్నది. ఇందులో 1 NP కూడా మనం వర్క్ చేయాల్సిన పని లేదు, జస్ట్ పొలం చేసుకోవచ్చు వెంటనే. 40 లక్షలకి ఎకరం చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.